హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, రైస్ అయితే ఎంత సాఫ్ట్గా ఉంది. రైస్ సాఫ్ట్గా రావడానికి ఒక పదార్థం అయితే యూజ్ చేశానండి. దానివల్ల రైస్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ తినడానికి కమ్మగా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది అండ్ చాలా రుచిగా కూడా ఉంటుంది. మొదటగా ఒక కుక్కర్ తీసుకోండి. ఒక five tablespoons of oil వేసి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. పట్టా, లవంగము, షాజీరా, ఇలాచి, బిర్యానీ ఆకు వేసి బాగా వేగనివ్వండి. ఆ తర్వాత సన్నగా తరిగిన రెండు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము వేసి మంచిగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మెయిన్ పదార్థం అండి, సీక్రెట్ పదార్థము, ఒక కప్పు పెరుగు, సన్నగా కట్ చేసిన రెండు టమోటాలు వేసి బాగా ఫ్రై చేయండి. ఇలాగ ఆయిల్ వచ్చేంత వరకు మూసిపెట్టి బాగా ఇట్లా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి మూత పెట్టి వాటర్ మంచిగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేయండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత రైస్ని అయితే యాడ్ చేసుకోండి. రైస్ని అయితే మీకు రైస్ సాఫ్ట్గా రావాలంటే ఒక ట్వంటీ మినిట్స్ రైస్ని బాగా వాష్ చేసి నానబెట్టుకోండి. అప్పుడు మనకు రైస్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. సో కుక్కర్ మూత పెట్టి సన్న మంట పైన ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేయండి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఆర్ ఎంత సాఫ్ట్గా ఉంది రైస్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ రెసిపీని అయితే నేను ట్రై చేశానండి, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా రైస్ని? సో మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మా ఛానల్లో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి మా ఛానల్ అయితే విజిట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.